కొన్ని దృశ్యాలు చూస్తే నమ్మశక్యంగా అనిపించవు. అరే, ఇది ఏమైనా మ్యాజిక్కా లేక కనికట్టా అనిపిస్తుంది. తాజాగా డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల వేళ ఆశ్చర్యకర ఘటన వెలుగులోకి వచ్చినట్లు ఓ వీడియో సర్క్యులేట్ అవుతోంది. ఇండిపెండెన్స్ డే సందర్భంగా కేరళలో కొందరు పిల్లలు, పెద్దలు కలిసి జెండా వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో జాతీయ జెండా ఎగరవేస్తుండగా దురదృష్టవశాత్తు అది పైభాగంలో చిక్కుకుపోయింది. క్షణాల్లో ఎక్కడ్నుంచో ఎగురుతూ ఒక పక్షొచ్చి చిక్కుకుపోయిన త్రివర్ణ పతాకాన్ని విప్పి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఆపై పక్షి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. ఇది దైవిక జోక్యం అని ఓ నెటిజన్ కామెంట్ పెట్టాడు. ఈ ప్రకృతిలో ఏదో దాగి ఉంది, మనుషులే అర్థం చేసుకోలేకపోతున్నారు అని మరొకరు వ్యాఖ్యానించారు. ఇలా జరగటానికి ఆస్కారం లేదు, ఇది ఎడిట్ చేసిన వీడియో కావచ్చు అని మరొక వ్యక్తి అనుమానం వ్యక్తం చేశారు. అసలు జరిగిన విషయానికొస్తే వీడియోని తీక్షణంగా గమనిస్తే ఆ పక్షి జెండా వద్దకు ఏం రాలేదు. అది జెండా ఎగరేసే క్రమంలో అక్కడ కొబ్బరి చెట్టు కొమ్మపైకొచ్చి పక్షి వాలింది. ఆ సమయంలో కొమ్మ కదలటం వీడియోలో కనిపించింది. ఎప్పుడైతే పైన జెండా ఊడి పూలు రాలాయో అందరూ క్లాప్స్ కొట్టగానే ఆ పక్షి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అందులో కేవలం కెమెరా వేరే యాంగిల్లో షూట్ చేసిన వీడియోని చూస్తే పక్షి వచ్చి జెండాను విప్పినట్లుగా కనిపిస్తోంది. దీంతో కొందరు ఈ వీడియోని వైరల్ చేసినట్లు అర్థమవుతోంది. కానీ మరో యాంగిల్లో చూస్తే అసలు సంగతి బయటపడింది.